praja sankalpa yatra మొదలుపెట్టి నేటికి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తిరుపతి జిల్లా Sullurpeta పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న వైఎస్ఆర్ మరియు అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దువ్వూరు గోపాల్ రెడ్డి, మున్సిపల్ వైస్ చైర్మన్లు చిన్ని సత్యనారాయణ, పోలూరు పద్మ, వైసీపీ కన్వీనర్ ఐతా శ్రీధర్ మాట్లాడుతూ ప్రజా సంకల్ప యాత్రలో పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏవైతే నవరత్నాలను హామీ ఇచ్చాడో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చిన ఒకే ఒక్క నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి అని, అలాంటి ఒక గొప్ప నాయకుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం ప్రజలకు ఎంతో అవసరమని, అలానే Sullurpeta లో ముచ్చటగా మూడోసారి సంజీవయ్యను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్.
జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర దానికి ఐదు సంవత్సరాలు పూర్తయిన విప్లవం ఈరోజు తండ్రికి అంబేద్కర్ బొమ్మకు మాలేసి హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలని కోరుతున్నాం.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మన ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభించి నేటికి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయన చేసిన సేవలకు, ఆయన చేసిన పాదయాత్ర గుర్తు చేసుకుంటూ ఆయన తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారికి మా నివాళులు అర్పించడమైనది.
ఆయన చే ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ మరి ధైర్యంగా ఈ రోజు ప్రజల ముందుకు రావటం కూడా జరిగింది. అలాగే మన సీఎం గారిని, మన ఎమ్మెల్యే గారిని ఎప్పటికీ గుర్తు పెట్టుకుని.
మీకు అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు మాట ఏది చెప్పినా అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు, మడమ తిప్పడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రానికి మళ్ళా మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటూ Sullurpeta కి ముచ్చటగా మూడోసారి సంజీవన్నని ఎమ్మెల్యేగా చేసుకోవాలని ఈ యొక్క Sullurpeta ప్రజానీకానందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి సాధికారిక సంకల్ప యాత్ర పూర్తయిన సందర్భంగా వారికి ఘనంగా మా పార్టీ తరఫున నివాళులర్పిస్తున్నాం. జై జగన్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్.